SRI SIVA CREATIVE ఛానల్కి స్వాగతం. మీరు మా ఛానల్ని వీక్షిస్తున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ముందుగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మేము ఎంతో ఆనందిస్తున్నాం. ఇప్పుడు దసరా పద్యాలు అలనాడు ఎలా పాడుకునేవారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ రోజుల్లో దసరా పద్యాలు ఎలా పాడేవారో మా అమ్మగారు మాకు చిన్నప్పుడు చెప్పేవారు. వాటిని గుర్తుపెట్టుకొని మీకోసం కొన్ని చెప్తున్నాను. దేవీ నవరాత్రులో దసరా పండుగ అని పిలుస్తారు. పూర్వ రోజుల్లో దసరా సెలవులకు ఉపాధ్యాయులు తమ తమ పాఠశాలలో చదువుకునే బాలబాలికలు వెంటబెట్టుకొని గ్రామంలోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి గ్రామస్తులను ఆశీర్వదించేవాళ్ళు. పిల్లలు కొత్త బట్టలు వేసుకొని చేతుల్లో విల్లంబులు పట్టుకొని అయ్యవారి వెంట వెళ్ళేవారు వారు. ఈ విల్లంబుల్ని గిలకలు కూడా అంటారు. వీటిని సంధించి వదిలితే ఎదుటివారి మీద పూలు ఆకులు పడేవి. బడి పిల్లలు అలా ఊరంతా తిరుగుతూ పాటలు పద్యాలు పాడేవారు. వీటినే దసరా పద్యాలు అంటారు. దసరా పద్యాలు చాలా సులభంగా వీలుకు విందుగా ఉంటాయి. ముచ్చటకు మచ్చుకు మీకు కొన్ని పద్యాలు చూడండి. దీవెనలు పద్యాలు తేజముగా వినుడి, దీవించవచ్చితిమి దిటముగా మేము. బాలురా దీవెనలు బ్రహ్మ దీవెనలు చేకుని వినరయ్య శ్రీమంతులారా. శ్రీరస్తు విజయ మంగళ సిద్ధిరస్తు, వస్తువాహన పుత్ర సంతానమస్తు. కొడుకులు కోడళ్ళు కొమరొప్ప గలిగి, పాడి ఆవులు పదివేలు గలిగి, ధనధాన్యములు గలిగి ధర్మమును గలిగి, బివిలోని వెలలేని సంపదలు గలిగి, రాజ్య సన్మానంబు రాజ్యములు గలిగి, బంధు జలములోని ప్రఖ్యాత గలిగి, తనయులకు తనయులకు తనయులం గలిగి, మనువులకు మనువులు మనువులు గలిగి, ఎడలేని సంపదలు ఏ ప్రొద్దు గలిగి, ఇష్టార్థములు మీకు ఎప్పుడూ గలిగి. పుడమి వర్ధిల్లుడి పుణ్యాత్ములారా, ఏడాదికొకసారి వేడుకగా మేము చూడ చూడగా వచ్చి కొనియాడినాము. శ్రీరస్తు విజయ మంగళ సిద్ధిరస్తు, వస్తువాహన పుత్ర సంతానమస్తు.
పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయలు అంటేది లేదు, ముప్పావలా ఇస్తే ముట్టేది లేదు. ఇచ్చు రూపాయలు పుచ్చుకోము మేము, ఇచ్చు రూపాయలే పుచ్చుకుంటాము. ఐదు రూపాయలే నిండు కట్నంబు, అటుపైని పావలా పప్పు బెల్లాలు. అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పెండ్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు. ఏ దయా మీ దయా మా మీద లేదు, ఇంత నిర్లక్ష్యమా ఇది మీకు తగదు. దసరాకి వస్తిమని విసవిసల పడక, చేతిలో లేదనక అప్పివ్వరనక, రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, ఇప్పుడు లేవనక ఇవ్వలేమనక, ఇరుగు పొరుగుల వారు ఇస్తారు సుమ్మి. పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయలిస్తే అంటేది లేదు, ముప్పావలా అయితే ముట్టేది లేదు. ఇచ్చు రూపాయలు పుచ్చుకోము మేము, ఐదు రూపాయలే నిండు కట్నంబు. అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు. శీఘ్రముగా పంపించి శ్రీమంతులారా. జై భవ, జై భవ, దిగ్విజయీ భవ.